మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఓసీ క్లబ్గా చలామణి అవుతున్న ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలంటూ సీపీఐ ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణంలో పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. పార్టీ శ్రేణులకు పోలీస్ బలగాలు ప్రతిఘటించడంతో అధికారులకు వ్యతిరేక నినాదాలతో కలెక్టరేట్ ప్రాంతాన్ని హోరెత్తించారు. కళాక్షేత్రం నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఓసీ క్లబ్ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని పదేళ్లుగా పోరాటాలు చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఓసీ క్లబ్ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, లేని ఎడల ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ ఆందోళనలో సీపీఐ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రభుత్వ క్లబ్ను ప్రజా ప్రయోజనాలకై చేసుకునేంత వరకు పోరాటం ఓసీ క్లబ్ను ప్రభుత్వం స్వాధీనం చేసుకునేంత వరకు క్లబ్ను స్వాధీనం చేసుకునేంత వరకు పోరాటం ఓసీ క్లబ్ను స్వాధీనం చేసుకునేంత వరకు కబ్జాదారు ఓసీ క్లబ్ను ప్రభుత్వం వెంటనే ఓసీ క్లబ్ను ప్రభుత్వం వెంటనే ఓసీ క్లబ్ కావాలి కలెక్టర్ గారు వెంటనే కావాలి కలెక్టర్ గారు వెంటనే కావాలి కలెక్టర్ గారు వెంటనే కావాలి కలెక్టర్ గారు వెంటనే స్వాధీనం చేసుకోవాలి క్లబ్ను వెంటనే స్వాధీనం చేసుకోవాలి క్లబ్ను వెంటనే కావాలి కలెక్టర్ గారు వెంటనే కావాలి కలెక్టర్ గారు వెంటనే. We want justice. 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 కావాలి కలెక్టర్ గారు వెంటనే కావాలి కలెక్టర్ గారు వెంటనే. We want justice. We want justice. We want justice. క్లబ్ను వెంటనే ఓసీ క్లబ్ స్వాధీనం కలెక్టర్ గారు క్లబ్ను వెంటనే కలెక్టర్ గారు క్లబ్ను క్లబ్ను వెంటనే స్వాధీనం చేసుకోవడం విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్న కమిషనర్ నిర్లక్ష్యం వైఖరి కావాలి కలెక్టర్ గారు. Collector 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 collector. మీరు ఆగండి బ్రదర్, చెప్పినా కదా.
ఆగుతంటే కాలు పోతుంది. మేము నిలబడ్డాం కదా. అవును పెట్టాం, మీరు ఆగండి. కలెక్టర్ రమ్మంటారా? మేము పోవట్లేదు. మీరు ఎందుకు కలుస్తారు? మీరు ఎందుకు కలుస్తున్నారు? అగో అక్కడ కలుస్తా ఉన్నాడు. మీరు కదిలేకని చెప్పినాం, కదిలేకండి. మీరు మీ సమస్య మీద ఉన్నాం, మేము పోతలేం కదా. మిమ్మల్ని దాటి పోతే అడగండి. వద్దు సార్, ఉండండి. ఏమంటారు? మేము పోతున్నాం, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని దాటి మేము పోతున్నాం.
కలెక్టర్ కలెక్టర్ క్లబ్ను క్లబ్ను స్వాధీనం చేసుకోవాలి. క్లబ్ను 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 ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కబ్జా అవుతున్న క్లబ్ను, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కబ్జా అవుతున్న క్లబ్ను, క్లబ్ స్థానంలో ఇండోర్ స్టేడియంను, ఇండోర్ స్టేడియంను, నాలెడ్జ్ సెంటర్. మహబూబాబాద్ జిల్లా కేంద్రం మున్సిపాలిటీ పరిధిలో దాదాపు ఐదు దశాబ్దాల నుండి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు అనధికారికంగా ఓసీ క్లబ్గా చలామణి చేస్తూ ఇవాళ అది నిరుపయోగ శిథిలావస్థకు వచ్చినప్పటికీ కూడా దాన్ని మరి ప్రభుత్వం సంబంధించినటువంటి యంత్రాంగం స్వాధీనం చేసుకోవడం లేదు. ఎందుకంటే అది మున్సిపల్ రికార్డులో మరి పంతొమ్మిది వందల ముప్పైలో అప్పుడున్నటువంటి కలెక్టర్ బాసిత్ అలీ గారు ఫౌండేషన్ చేసినటువంటి ఆ యొక్క ప్రభుత్వ క్లబ్ అక్కడ పూర్తి సాక్ష్యాధారాలతో సహా ఉంది. మున్సిపల్ రికార్డులలో కూడా పూర్తి ఆధారాలతో సహా మరి సిపిఐ పార్టీ పక్షాన మున్సిపల్ కౌన్సిల్లో మేము అనేక సందర్భాల్లో పట్ల దృష్టి తీసుకొచ్చి ఈ నిరుపయోగ శిథిలావస్థకు సంబంధించింది ఇది ప్రైవేటు వ్యక్తుల నుంచి స్వాధీనం చేసుకొని మహబూబాబాద్ ప్రాంత అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే బహుళ ప్రయోజన భవన నిర్మాణ సముదాయాలను నిర్మించాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా ఆందోళన చేస్తాం. ఇప్పటికే పలుమార్లు జిల్లా కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకు, కమిషనర్కు, అదేవిధంగా ఇతర రూపాల్లో పాటు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టడం జరిగింది. గత మూడు రోజుల నుంచి నిలే రిలే నిరాక్షలు తీసుకొచ్చి ఈరోజు కలెక్టరేట్ ముట్టడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ స్థానిక సంబంధించిన కలెక్టర్ గారు కూడా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి కలెక్టర్ గారి దృష్టికి కూడా మరి అనేక సందర్భాల్లో తీసుకొచ్చాం. గౌరవ కలెక్టర్ గారు కూడా తీసుకొచ్చాం. ఆయన కమిషనర్ గారు కూడా ఎవరు కూడా దీని మీద సరైన పద్ధతి లోపల స్పందించకూడలేదు. ఇప్పటికి కూడా ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళదే అక్కడ ఇష్టారాజ్యాంగం ఉంది, వాళ్ళ యొక్క కనుసన్నలో పెట్టి అక్కడ నడుస్తూ ఉంది. దాన్ని కనుక ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఒక మహబూబాబాద్కు తలమానికంగా ఉండేటువంటి పద్ధతి లోపల ఇండోర్ స్టేడియం కానీ, బహుళ అంతస్తులతో ఇండోర్ స్టేడియము, అదేవిధంగా కమర్షియల్ మున్సిపల్ కాంప్లెక్స్ రోడ్డు వైపున, అదేవిధంగా కళాక్షేత్రము, అదేవిధంగా స్కిల్ సెంటర్ లేదా నాలెడ్జ్ సెంటర్ సంబంధించిన ఇట్లా ఒక